జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే Telugu Desam party ని నామరూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి kodali Nani. గతంలో గుడివాడలో క్యాసినో పెడితే Telugu Desam party నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఎంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికినేలు చూపించి మరి మాట్లాడినటువంటి kodali Nani ఈరోజు ఏ దద్దమ్మల లోకమలు లాక్కున్నావంటయా? సిగ్గుండాలి నీ బతుకి. ఇప్పటికైనా అర్థం చేసుకో, అధికారం లేకపోతే, పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kodali Nani ఎప్పుడు ఏం మాట్లాడాల, అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో, అధికార మదంతో మాట్లాడిన ఇవన్నీ కూడా ఇప్పుడు అడుగుతా ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో kodali Nani సవాల్ విసిరాడు. Telugu Desam party అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నాం, kodali Nani రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నామని అడుగుతా ఉన్నాం. ఇంట్లో దాక్కున్నాడు, పిరికి పొంత దాక్కున్నట్టు. గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో Telugu Desam party ని గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు kodali Nani చెప్తా ఉన్నాం, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది రాజా. లోకేష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు. నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. kodali Nani జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పీకుతా బొచ్చు పీకు రమ్మంటావు కదా, రా బయటికి రా, బొచ్చు పీకుతారా రండి అన్నావుగా. చంద్రబాబు స్థాయి కాదు నీది, మా స్థాయి సరిపోతుంది, రా బయటికి రా kodali Nani.
వెళ్దాం బా, లోపలికి వెళ్దాం బా.